బాపట్ల జిల్లా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులంతా ఉన్నత చదువులు చదివి అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని బాపట్ల రోటరీ క్లబ్ అధ్యక్షుడు వేజెండ్ల శ్రీనివాసరావు అన్నారు. రైలుపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో రోటరీ క్లబ్ తరపున విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు, పెన్నులు, ప్యాడ్లను పంపిణీ చేశారు.
చూడండి అమ్మా, చూడు తిరుమల చూడు. వెళ్తురా, ఆగ, ఆగండి, ఆగండి, అందరూ వెళ్తురా. సందీప్ వెళ్ళు, తురక సందీప్ వెళ్ళు.
రోటరీ కార్యదర్శి అయినటువంటి కొత్త ఆంజనేయ వరప్రసాద్ గారికి మరియు జేవి కృష్ణారావు గారికి, కోశాధికారి సుబ్బారావు గారికి, రామ సుబ్బారావు గారికి, కాశీం గారికి మరియు కళాశాల ఈ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క వందనాలు. పిల్లలకి నా యొక్క విద్యార్థిని విద్యార్థుల ఆశీస్సులు. మా రోటరీ కార్యదర్శి అయినటువంటి కొత్త ఆంజనేయ వరప్రసాద్ గారు మాకు రోటరీ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఇది లిటరసీ మంత్ అని అంటారు. అంటే అక్షరాస్యత దినోత్సవ దీని సందర్భంగా దీన్ని చేశారు. దానిలో భాగంగా మేము ఒక కార్యక్రమం చేయాలని అడిగిన మీదట మాస్టర్ గారు వెంటనే మా స్కూల్లో ఇలా పిల్లలకి బ్యాగ్స్ అవి అవసరమని చెప్పడం, మా కార్యదర్శి గారు వెంటనే వారి మనవడు దర్శక్ సాయి నందన్ వారి సౌజన్యంతో మీ అందరికీ కూడా ఈ ప్యాడ్లు, బుక్స్, పెన్లు ఇచ్చేదానికి వారి సహాయ సహకారాలతో.